విశాఖ పోర్ట్ ట్రస్ట్ ఎంప్లాయిస్ కోఆపరేటివ్ సొసైటీ 85వ వార్షికోత్సవాల ప్రెస్ మీట్. అసలు నిజాలు బయటపడ్డాయి. విశాఖపట్నం పోర్ట్ ట్రస్ట్ ఎంప్లాయిస్ కోఆపరేటివ్ సొసైటీ 85వ వార్షికోత్సవాలు ఈ 11వ తేదీన ఉదయం 10 గంటలకు పోర్టు ఏఓబి నందుగల సాంబమూర్తి ఆడిటోరియంలోని జరగనున్నాయని సొసైటీ అధ్యక్షులు ఎం శ్రీరామ్మూర్తి తెలిపారు. ఈ సందర్భంగా సోమవారం విజయ్ ప్రెస్ క్లబ్లోని నిర్వహించినటువంటి విలేకరుల సమావేశంలోని పోర్ట్ అథారిటీ చైర్మన్ అంగా ముత్తు ముఖ్య అతిథిగా హాజరు కానున్నారు. కోఆపరేటివ్ అధికారులు ప్రత్యేక అతిథులుగా విచ్చేయబోతున్నారని పేర్కొన్నారు. అయితే సమావేశంలో విలేకరులు అడిగిన కొన్ని కీలక ప్రశ్నలకు సమాధానాలు ఇవ్వలేక సంఘ నాయకులు తడబడటంతో అసలు నిజాలు బయటపడ్డాయి. సొసైటీ 85వ వార్షికోత్సవాల కోసం ఎంత ఖర్చు చేస్తారో, సొసైటీకి పెట్టుబడులు ఎలా వస్తున్నాయి అనే ప్రశ్నలకు సమాధానాలు లేకుండా సంఘ నాయకులు బిత్తర చూపులు చూశారు. ఇదిలా ఉంటే 2 నెలల క్రితం సభ్యులకు లోన్స్ మెచ్యూర్ అయిన డిపాజిట్లను కూడా చెల్లించలేకపోయిన సొసైటీ ఇప్పుడు భారీ ఖర్చులు ఎందుకు చేస్తుందన్న ప్రశ్నకు సంబంధించి వారు స్పందించలేదు. మరొక వైపు సొసైటీ షిఫ్టింగ్ వర్క్స్ సస్పెండ్ అవ్వడంను ఎంతవరకు అంగీకరిస్తారు అనే ప్రశ్నకు కూడా సమాధానం రాలేదు. ఇంకా కోఆపరేటివ్ కమిషన్ నోటీసులు డిఆర్ని సగటు డిపాజిట్ చేసిన వ్యక్తులపై చట్టపరమైన చర్యలు తీసుకుంటామని సూచించినప్పటికీ సొసైటీ అధికారులు ఇంకా ఈ ప్రదేశంలో డిపాజిట్లు తీసుకుంటున్నారు. ఇంతవరకు ఎందుకు చర్యలు తీసుకోలేదు అన్న ప్రశ్నపై కూడా సమాధానాలు లేకపోయాయి. ఇతర ముఖ్యమైన అంశాలపై కూడా విలేకరులు కొన్ని సూటి ప్రశ్నలు అడిగారు. సొసైటీలో అవినీతిని దాచడానికి కొంతమంది వ్యక్తులు లభించినటువంటి అత్యధిక పేమెంట్లు, తప్పులు తప్పించడానికి బ్యాంకుల నుంచి చెల్లించిన అదనపు బదిలీలు, 60 లక్షల రూపాయలను అక్రమంగా దాచడం వంటి అంశాలు స్పష్టంగా బయటపడ్డాయి. ఇలాంటి అంశాలపై అధికారులు చర్యలు తీసుకోవడంలో నిర్లక్ష్యం వ్యవహరించినట్లుగా కూడా విమర్శలు గుప్పించబడ్డాయి. ఇది మాత్రమే కాదు, 1,00,000 రూపాయలు ఆడిటర్స్పై కూడా నొక్కేసి పెట్టడం, సొసైటీలు కోశాధికారి మరియు సహకార అధికారులకు ఫిర్యాదు చేసినప్పటికీ ఇంకా చర్యలు తీసుకోకపోవటం మరియు సిబ్బందిని తప్పులపై సస్పెండ్ చేయడం కూడా అధికార దుర్వినియోగం అనే ఆరోపణలు లేవనెత్తబడ్డాయి. ఈ కార్యక్రమంలోని సొసైటీ ఉపాధ్యక్షులు సిహెచ్ బాలాజీ, సురేష్, అంజీ, చంద్రరావు తదితరులు పాల్గొన్నారు.
శ్రీరామూర్తి గారు, మీరు చెప్పాలి దీనికి సమాధానం.
నేను చెప్తాను సార్, తర్వాత చెప్తాను. ఈ సెలబ్రేషన్ ప్రతి ప్రెసిడెంట్ 1939 నుంచి ఎవరైతే అధ్యక్షులుగా ఉన్నారో అధ్యక్షులు ఏ విధంగా చేస్తున్నారో అదే విధంగా మేము చేసుకొస్తున్నాం.
మీ మీద ఉన్న అభియోగాలు ఏవైతే ఉన్నాయో ఇదా
దాన్ని ఎక్కడ మేము డైవర్ట్ చేయట్లేదండి.
ఇప్పుడు నాన్ మెంబర్ నుంచి డబ్బులు డిపాజిట్ చేసుకోకూడదని రూల్ ఒకటి ఉంది. మీరు అది ఎలా తీసుకుంటారు అసలు అమౌంట్?
1939 నుంచి అధ్యక్షుల వారు ఏ విధంగా అయితే చేస్తున్నారో అదే విధంగా మా కొత్త బోర్డు కూడా అదే విధంగా చేస్తున్నారు
కమిషనర్ నోటీస్ మీ మీద ఉంది ఆల్రెడీ.
సార్. 1939 నుంచి పాత అధ్యక్షులు పప్పల అప్పలనాయుడు గారు, వడ్డాది అప్పారావు గారు, కోగంటి సత్యనారాయణ గారు, తాళ్లపల్లి వెంకట్రావు గారు, హనుమంతరావు గారు ఏ విధంగా అయితే ఈ సంస్థను నడిపించారో అదే విధంగా ఇప్పుడున్న బోర్డు కూడా అదే విధంగా నడిపిస్తున్నామండి.
ఇదే.
ఇంకేమైనా ఉంటే తర్వాత
నేను అదే అన్నా, మధ్యలో మీరు లేచిపోవడం కాదు, నేను
సార్ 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 విలేకరు
లేదు సార్, సార్ ఇప్పుడు సమయం అది కాదు సార్.
ఇది లేదు,
లేచిపోయారనుకోండి నేను ఇదే రాస్తాను.
విలేకరు గారు, ఒక్క నిమిషం.
విలేకరు గారు
మీ మీద అభియోగాలు లేకపోతే గతంలో లీడర్ పేపర్లో కూడా మీకు అభియోగం వచ్చింది.
గురుగారు జర్నలిస్ట్ గారు
చెప్పండి
మీరు ఆగండి సురేష్ గారు, మీరు ఆగండి సురేష్.
ఒక్క నిమిషం, నా మాట ఒక్క నిమిషం. గురుగారు, ఇది యాక్చువల్ గా ఇది పూర్తిగా విలేకరులందరికీ నమస్కారం తెలియజేసింది ఏంటంటే, ఇది పూర్తిగా మిమ్మల్ని ఇన్వైట్ చేయాలి, ఆ కార్యక్రమంలో మీరు పాల్గొనాలి, బయట పబ్లిసిటీ ఇవ్వాలి, విలేకరులందరూ ఇన్వైట్ చేయడం కోసం పెట్టిన ప్రెస్ మీట్ తప్ప ఇతరత్ర విషయాలు మనం ఖచ్చితంగా మాట్లాడుకుందాం.
సార్. పాల్గొన్న ఉద్దేశంతో మిమ్మల్ని పిలిచాం.
అంటే దీనికోసం అంటే చైర్మన్ గారు కూర్చుందాం మనం, అక్కడ పెడదాం.
ఎప్పుడైనా మీరు ఎక్కడ కూర్చున్నారు, కూర్చుందామండి,
మీరు ఎప్పుడు రమ్మన్నా వస్తాను, పర్వాలేదు
అదే సార్, ఇప్పుడు
మీరు ఎక్కడ కూర్చుందామో కూర్చుందాం, ఆ మామూలు ఏం లేదు, భయం కూడా ఏం లేదు మీకు.
నేను సార్ ఇప్పుడు సురేష్ గారు అభియోగం మీ మీద కాదు, నాకున్న సమాచారం వినండి సార్, వినండి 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 సార్.
ఈ ఒక్క నిమిషం సార్, ఒక్క నిమిషం, సొసైటీ ఒక్క నిమిషం నా మాట వినాలి. ఒక్క నిమిషం, నాకు అర్థమైంది, మీ ఇష్యూ అర్థమైంది. మీరు ఏమైనా చెప్పాలి, మీ
నాకున్న సమాచారం
సురేష్.
చెప్పండి.
ప్రకారంగా శ్రీరామూర్తి గారి మీద అభియోగాలు ఉన్నాయి. ఈ అభియోగాలు నా వరకు వచ్చాయి. నా వరకు వచ్చినప్పుడు నేను అడగాలనేదా? ఆల్రెడీ గతంలో లీడర్ పేపర్లు వచ్చినప్పుడు కూడా ఈ శ్రీరామూర్తి గారి మీద చర్యలు లేవు. అంటే వెనకాల మీకు ఏమైనా
ఖచ్చితంగా మీకు ఏ అభియోగం అయితే మీరు చెప్పాలనుకుంటున్నారో ప్రతిదీ చెప్తాము, ప్రతిదీ ఆన్సర్ ఇస్తాం. కానీ సందర్భం ఇది కాదు, ఇది కేవలం ఉత్సవాల కోసం చెప్పాల్సింది తప్ప వేరే ఇతర విషయాలు ఇప్పుడు మాట్లాడే పరిస్థితి లేదు.
సందర్భం ఇది కాదు, సందర్భం వచ్చేటప్పుడు నేను చెప్తాను.
దయచేసి అర్థం చేసుకోగలరు. ఇప్పుడు మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తాం అనుకోండి, ఏమనుకోండి, ఇప్పుడు వేరే విషయాలు పెట్టి దాన్ని క్లమ్జీ చేయడం అది భావ్యం కాదని నా ఫీలింగ్.
అలా కాదండి, మాకున్న సమాచారం సురేష్ గారు, ఇప్పుడు నేనేమంటానంటే యాజ్ ఏ జర్నలిస్ట్ గా నాకు సమాచారం ఉన్నప్పుడు నేను అడగాలి.
మనం ఖచ్చితంగా ఖచ్చితంగా అడగాలి,
ఇప్పుడు సందర్భం అంటే మన సందర్భం
సమయం కాదు,
ఖచ్చితంగా అడగాలి, ఖచ్చితంగా మేము చెప్తాం, ఖచ్చితంగా మేము చెప్తాం.
తెచ్చుకోలేం కదా.
అంటే మీరు ఆలోచించారు
మీరు అడగండి, మేము చెప్తాం. మా
నేను అదే సార్, ఇప్పుడు సమాధానం చెప్పవలసిన సైలెంట్ ఉన్నారు, మీరు
మమ్మల్ని ఇబ్బంది పెట్టడం తప్పించి అదేం కాదు.
సురేష్
మాట్లాడండి.
ఆయన తరపు నుంచే మాట్లాడుతున్నా సార్, ఖచ్చితంగా చెప్తాం.
ఏంటి ఏంటి మేము 1939 నుంచి సొసైటీ ఏర్పడిన దగ్గర నుంచి ఏ విధంగా చేస్తున్నామో కార్యక్రమాలన్నీ అదే ఉద్దేశంగా మేము చేస్తున్నాం.
మీరు
ఏమైనా ఉంటే మీరు తర్వాత మా ఆఫీసర్ అంటే మేము కంపల్సరీగా మీకు కంపల్సరీ మేము చెప్తాం.
నాన్ మెంబర్ దగ్గర డబ్బులు తీసుకోకూడదు రూల్ ఒకటి ఉంది కదా, మీరు ఎలా మీరు తీసుకున్నారు?
నాన్ మెంబర్ అనేది పప్పల అప్పలనాయుడు గారి దగ్గర నుంచి ఇదే పద్ధతి పాటిస్తున్నాం, అదే పద్ధతి మేము పాటిస్తున్నాం.
సార్ ఇవన్నీ రికార్డ్ చేస్తున్నారు కాబట్టి నేను పక్క వెళ్ళిపోతాను, ఎందుకంటే ఈ సబ్జెక్ట్ లో నేను ఉన్నాను. ఎందుకంటే మేము అపోజిట్.
అలాగని కాదు సార్, ఇప్పుడు ఎవరు లేకపోవడం వెళ్ళిపోవాల్సిన అవసరం లేదు సార్.
అంటే మీరు అడుగుతున్న విషయాలకి మీరే బాధ్యులు.
మీరు ఉండండి, మీరు ఒకరికొకరు సైడ్ అయిపోతే అలా కాదు సార్, మీరు ఒకరికొకరు సైడ్ అయిపోతే నేను
అలా కాదు సార్, ఇప్పుడు ఈ ఫోటో పడతా సార్, మీరు రాస్తారు ఎలాగా డిపాజిట్ ఆన్ మెంబర్ తీసుకున్నారు, వీళ్ళు వీళ్ళ మీద చర్యలు తీసుకోవాలి. నేను ఎందుకు ఇన్వాల్వ్ అవుతాను? ఇందులో లేను, ఆ డిపాజిట్ లో నేను లేను, వీళ్ళే బాధ్యులు.
అలాగని కాదు సార్. ఇప్పుడు సురేష్ గారు అడిగారు, ఆయన పక్కకి వెళ్ళిపోతారు.
నేను ఉండను.
అలా కాదు సార్, అలా కాదు సార్, సురేష్ గారు సార్ పేరు తెలియదు నాకు, సార్ అడిగారు, ఇప్పుడు నేను పక్కకి వెళ్ళిపోమన్నానా?
ఇప్పుడు ఎవరైతే బాధ్యులో వాళ్ళే ఉంటారు సార్. మమ్మల్ని అడిగితే మేము వేరేగా చెప్తాం.
మిమ్మల్ని పక్కన వెళ్ళిపోమని ఉండండి మీరు ఇప్పుడు ఉంటే కదా.
అలా కాదు సార్, ఈ ఫ్రేమ్ లో మేము మీరు అడిగిన ప్రశ్నకు ఉన్నాం అనుకోండి, మేము దానికి బాధ్యులు అయిపోతాం. దానికి ఎవరైతే బాధ్యులో వాళ్ళు సమాధానం చెప్తారు.
అలా కాదు సార్, మేమేం అడుగుతున్నామంటే ఇప్పుడు ఆయన 1.25 లక్ష అభియోగాలు ఉన్నాయి.
సార్ హలో సార్, ఎందుకంటే
ఎవరు మీరు బాధ్యత తీసుకుంటారా ఈ ప్రెస్ మీట్ కి?
సరే
నెక్స్ట్ పెట్టబోయే ప్రెస్ మీట్ మీరు బాధ్యత తీసుకుంటారా?
ఏ ప్రెస్ మీట్ సార్? ఒక నిమిషం.
అది ఇప్పుడు అన్నారు కదా, ఇప్పుడు దానికి దీని నా దగ్గర ఉన్న సమాచారానికి మీరు డీటెయిల్స్ ఇవ్వాలి
మీరు
మీకు ఏ సమాచారం కావాలన్నా విశాఖపట్నం పోర్ట్ ఎంప్లాయిస్ కోఆపరేటివ్ సొసైటీ ఒక స్థిరమైన ఆఫీస్ ఉంది.
శ్రీరామూర్తి గారు.
ఖచ్చితంగా మీరు ఎనీ మూమెంట్ ఆఫ్ టైం రండి, మీకున్న డౌట్స్ చెప్పండి, మీకు డీటెయిల్ గా క్లారిఫై చేస్తాం.
ఇప్పుడు మాట చెప్పనా అండి, ఇప్పుడు మీరు ఇవ్వట్లేదు అనుకోండి, నేను ఇదే రాసుకుంటాను.
మీ సార్ అది మీ స్వేచ్ఛ సార్.
సార్
మీరు తప్పకుండా ఇప్పుడు వెళ్ళిపోతారు.
జర్నలిస్ట్ గా మీకున్న స్వేచ్ఛ అది.
సార్
ఇప్పుడు మాట చెప్పనా,
నేను అడుగుతుంది మీరు
సార్
మీకు మాట చెప్పనా,
25 సంవత్సరాలు రాజకీయ సంబంధించి ఇన్విటేషన్ వచ్చాం.
సార్ మీరు అడుగుతున్న క్వశ్చన్కి
ఒక నిమిషం ప్లీజ్ గారు. 80 సంవత్సరాలకు సంబంధించి మీ ఇన్విటేషన్ చేయడానికి వచ్చాం. మీరు ఏవేవో క్వశ్చన్స్ చేస్తామంటే దాన్ని కూడా ఆన్సర్ చెప్పాలి, రెడీగా ఉన్నాం. కానీ సందర్భం కాదని చెప్తున్నాం.
సురేష్ గారు,
ఒక నిమిషం మాట్లాడాలి. మీకు డీటెయిల్స్ అన్ని ఇస్తామో అని చెప్తున్నాం. మీకు ఏ ఏ అభియోగాలన్నా మీకు నెరవేరు తీరుస్తామని చెప్తున్నాం. మీకు ఏమన్నా క్లియర్ గా అడగండి, మీకు చెప్తామని చెప్తున్నాం. ఖచ్చితంగా ఆఫీస్ రండి అని చెప్తున్నాం. ఏ మూమెంట్ ఆఫ్ టైం లో రండి అని చెప్తున్నాం. అయినా సరే నాకు కారణం కాదు ఇప్పుడే చెప్పాలంటే మరి
మీరు అన్నారు కదా, మీరు ఎప్పుడు రమ్మంటారు?
మీకు నచ్చిన టైంలో రండి.
మీరు అనుకున్నాడు అలాగే అలాగే సురేష్ గారు, దీన్ని ఎవరు బాధ్యత తీసుకుంటారు?
మీకు నచ్చిన టైంలో రండి. అందరూ తీసుకుంటారు సార్, అందరూ ప్రతి ఒక్కరు డబ్బులే.
అలా కాదు, అలా కాదు సార్,
అలా కాదు సార్.
అందరూ ఏమో దేనికోసం?
మీరు బాధ్యత తీసుకుంటారా? మీ ప్రెస్ మీట్కి మీరు అన్నారు కదా, ఇక్కడ వద్దన్నారు కదా, ఇది వేదిక కాదన్నారు. మా ప్రెస్ క్లబ్ మేము పెట్టుకున్నది ప్రెస్ క్లబ్.
కానీ ప్రెస్ క్లబ్ ఖచ్చితంగా ప్రెస్ క్లబ్ వేదికే, కానీ సందర్భం ఇది కాదు. ఈ సందర్భం ఏంటి?
మీరు అన్నారు కదా, మీరే సురేష్ గారు, మీరు అన్నదానికి వదిలేద్దాం, సందర్భం ఇది కాదన్నారు కదా.
ఒక నిమిషం మాట్లాడాలి.
మీ నెంబర్ నాకు ఇవ్వండి, మీ నెంబర్ నాకు ఇవ్వండి, మీ డేట్ చెప్పండి, నేను మా కెమెరామెన్ వస్తాం.
సార్, మా టీం అంతా కలిసి వస్తాం, లేదా మీరు మీ టీం అంతా కలిసి మా ఆఫీస్ వచ్చా పర్వాలేదు.
నేను అదే అన్నాను సార్, మీ ఆఫీస్కి నేను వస్తాను సార్. మీరు ఎప్పుడు రమ్మంటారు?
సార్ ఇప్పుడు నేను ఎందుకు ఉంటానంటే నేను దానికోసం పారిపోవడానికి కాదు.
ఫోన్ చేయండి. ఏమంటున్నారు సార్?
మీరు అడుగుతున్న ప్రశ్నలకి నాకు సంబంధం లేదు, మీకే సంబంధం చెప్పండి సార్.
మరి మీరు సడన్ గా లేచి వెళ్ళిపోతున్నారు. లేదు లేచి వెళ్ళిపోతున్నారు, ఆయన లేచి వెళ్ళిపోతున్నారు, మీరు లేచి వెళ్ళిపోతున్నారు.
దీని మీద నాకు సంబంధం లేదు, నేను భయపడి వెళ్ళిపోవట్లేదు సార్. మీరు అడుగుతున్న సంబంధం సబ్జెక్ట్ కి నాకు సంబంధం లేదు, ఎందుకంటే నేను వన్ ఆఫ్ the అలా కాదు సార్.
సార్, నా దగ్గర అభియోగాలు ఉన్నాయి. ఇదిగో గతంలో లీడర్ పేపర్ మీద ఆయన మీద వచ్చినప్పుడు ఇప్పుడు వరకు చర్యలు లేవు. 90,000 రూపాయలు ఇప్పుడు ఎప్పటి వరకు ఆయన మీద అభియోగం ఉంది. ఆ 90,000 ఇప్పటికి క్లియర్ అవ్వలేదు. అది ఎవరెవరికి ఇచ్చారంటే రకరకాల లెక్కలు నా దగ్గర ఉన్నాయి.
అదే సార్,
ఈ లెక్కలన్నీ ఎక్కడి నుంచి వస్తాయి?
సార్ సార్ అదే సార్. ఇప్పుడు ఆయన
ఇప్పుడు దాని సమాధానం ఆయన చెప్పరు, మీరు చెప్పరు, ఎవరి మార్గాలు వెళ్ళిపోతుంటే ఏంటది?
అలా కాదు సార్, మీరు ఆయన అడగాలి సార్. అది ఇప్పుడు నేను ఉన్నాను అనుకోండి, అందులో నేను దొంగనైపోతాను, అందుకు నేను అడగాలి.
అలాగని కాదు సార్, మీరు అందరూ టీమే కదా.
మీకు కావాలంటే ఇన్ఫర్మేషన్ కూడా నేను రెడీగా ఉన్నాను.
అభియోగాలు మీకు వచ్చినా మీరు అందరూ టీమే కదా సార్.
మీరు చెప్పినటువంటి ఏవైతే ఏదైతే డిపాజిట్ ఉందో తప్పు తీసుకోవడం తప్పే సార్.
మీరు లేచి వెళ్ళిపోతున్నారు, సురేష్ గారు లేచి వెళ్ళిపోతున్నారు, అది పద్ధతి కాదు కదా సార్. లేచి వెళ్ళిపోవడం కరెక్ట్ కాదు సార్. లేచి వెళ్ళిపోతున్నట్టే మీరు నిజంగా చేసినట్లే. మీరు లేచి వెళ్ళిపోతున్నట్టే మీరు నా దగ్గర ఉన్న ఎవిడెన్స్ కరెక్టే కదా
అందుకు కాదు సార్, నేను వెళ్ళిపోతాను అనేది తప్పు చేసింది వాళ్ళు.
సార్. మీరు ఎన్నైనా చెప్పండి.
డిపాజిట్ తీసుకోకూడదు, మాకు డిఆర్ గారి గురించి చట్టపరమైన చర్యలు తీసుకోని చెప్పారు కాబట్టి మేము డిపాజిట్ తీసుకోకూడదని నేను చెప్పాను. ఇప్పుడు మీరు తీసుకున్నారని నన్ను ఫ్రేమ్ లో పెట్టారు అనుకోండి, నేను ఇన్వాల్వ్ అయిపోతాను, అందుకు నేను పక్క వెళ్ళిపోతాను తప్ప సమాధానం చెప్పలేక కాదు.
సార్ అదే అన్నాను. ఇప్పుడు నేను ఆయన పెద్ద అడిగాను, ఆయన చెప్పలేక లేచిపోయారు.
నేను అందులో ఇన్వాల్వ్ అయిపోకూడదు కదా.
మిగతా వాళ్ళందరూ లేచిపోతున్నారంటే మరి ఆయన కొత్త పడుతుంది, ఆడపడింది ఉన్నట్టే కదా.
అందుకు నేను చెప్పలేకైతే కాదు, నేను దోష అయితే కాదు, నేను వన్ ఆఫ్ the complaint తీసుకోకూడదని నేను కంప్లైంట్.
మీరు ఒకటి సార్, జర్నలిస్టులకి మాకు ఎవరు శత్రువు సార్.
సార్
మేము మాకు ఎలిగేషన్ వచ్చినప్పుడు మేము వేస్తాం, అది మా బాధ్యత.
అదే సార్. అంటే నా మీద కాదు ఎలిగేషన్, నేను తీసుకోలేదు.
మీరు కూడా లేచిపోయారు కదా, ఇప్పుడు మీరు
ఇప్పుడు ఈ ఫ్రేమ్ ఉంది సార్, ఈ ఫ్రేమ్ ఉంది, తప్పు చేసింది ఆయన, నేను ఎలా ఇన్వాల్వ్ అయిపోతాను, అందుకు నేను పక్క వెళ్ళిపోతాను, మీరు ప్రశ్నించుకోండి. ఇప్పుడు ఫ్రేమ్ లో ఎంతమంది ఉన్నారు అంతమంది దోషులు అయిపోతారు కదా. అందుకు మీకు కావాలంటే ఇన్ఫర్మేషన్ కూడా రెడీగా ఉన్నాను. మీరు ఎన్ని ప్రశ్నలు అడగండి, ప్రతిదానికి సమాధానం చెప్తాను.
లేదు, మీ నెంబర్ కూడా మేము తీసుకుంటాం, మీ నెంబర్ కూడా సార్ నెంబర్ తీసుకుంటాం.
ఓకే.